Hi friends, welcome to our channel. నేను మీ దేవిని. ఈ వీడియో ఏంటంటే మా ఊరిలో ఉన్న శివాలయం గుడిలో కార్తీక మాస మాస శివరాత్రి సందర్భంగా పదహారవ అన్న సమారాధన జరిగిందండి. అంటే పదహారు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాస మాస శివరాత్రి రోజున అన్న సమారాధన జరుగుతుంది. మేమైతే ముందుగా శివుని దర్శనం చేసుకుని అలా బయటకు వచ్చేసరికి నందీశ్వరుడు చెవులో అయితే మనం కోరుకున్న కోరికలు తీరుతాయి అంటారు కదా, అందుకనే నందీశ్వరుని చెవులో అయితే చెప్పుకున్నాము. అక్కడే సాయిబాబా విగ్రహం అనేది డెకరేషన్ చేశారు. అక్కడ కూడా దండం పెట్టుకుని అలా అక్కడ అపర్ణాదేవి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని మేమైతే భోజనానికి వచ్చేసాము. భోజనంలో ఏమేమి పెట్టారో చూడండి. ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి కూడా చాలా భారీగా అన్నదానం అనేది జరుగుతుంది. వచ్చిన జనం అందరూ కూడా ఇబ్బంది పడకుండా ఏర్పాట్లు చేశారు. మగవారందరికీ ఒకవైపున, ఆడవారందరికీ ఒకవైపున ఏర్పాట్లు చేశారు. గుడిలో శివునికి డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. భక్తులు కూడా అలాగే వచ్చారు. ఈ గుడి కట్టిన వేళ విశేషం ఏమిటో తెలియదు కానీ ఈ గుడి కట్టినప్పటి నుంచి కూడా భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. పరవన్నం, పులిహార, కర్రీ, రైస్, సాంబార్, పెరుగు ఇవైతే భోజనం. నేను, అమ్మ, అత్తయ్య కూడా ముగ్గురం కూడా పెట్టించుకొని తిన్నాము. ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సాంబార్ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఇంకా తినేసాం మేము. ఏర్పాట్లు అనేవి కూడా చాలా బాగా చేశారు. వచ్చిన జనం అయితే చిన్న పెద్ద తేడా లేకుండా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. చూసారా ఎంతమంది జనం అయితే ఉన్నారో.
ఎక్కువ ఇస్తున్నారు ఇస్తున్నారు.
ఇక్కడే ఈ రోజునే చీరలు కూడా పాటలు పెడుతూ ఉంటారు.
రెండు యాభై అది రెండు యాభై రెండు అరవై రెండు అరవై రెండు అరవై రెండు అరవై రెండు.
ప్రతి సంవత్సరం కూడా భోజనం పెట్టిన రోజునే చీరలను అనేది పాట పెడుతూ ఉంటారు. ఇదండి ఈ రోజు వీడియో అయితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.